మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, నేను మీ Dilip. Welcome to our channel. Nandamuri Balakrishna Tollywood లో చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ వీళ్ళ నలుగురులో ఎవరైతే గతం నుంచి మనం చూసుకుంటున్నాం వీళ్ళందరూ ఒక స్టార్స్ గా కంటిన్యూ అవుతూ వచ్చారు. అదే క్రమంలో Nandamuri Balakrishna గారు కూడా అటు సినిమాలోను అటు రాజకీయాల్లోనూ ఒక నేము, హైప్, బ్రాండ్ ని క్రియేట్ చేసుకోవడం కాదు, ప్రపంచంలో జై బాలయ్య నినాదం విదేశీయులు సైతం విని అభిమానించే అభిమానులు ఉన్నారంటే మనం నిజంగా ఆశ్చర్యపడవలసిందే. చే ఆయన సుదీర్ఘంగా ఐదు దశాబ్దాల నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉంటూ అటు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ నెక్స్ట్ రాజకీయ పరంగా కూడా ఆయన చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు Nandamuri Balakrishna గారు. అంత నేము, హైప్ క్రియేట్ ఉన్న Nandamuri Balakrishna గారికి ఇప్పుడు రీసెంట్ గా పద్మభూషణ్ అవార్డు కూడా ఆయనకి రావడం జరిగింది. ఇదంతా మనకు తెలిసింది బాగా. కానీ RajiniKanth కెరియర్ అయిపోయింది అన్న క్రమంలో నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో RajiniKanth గారు Jailer మూవీతో బాక్స్ ఆఫీస్ దగ్గర దగ్గర దగ్గరగా ఆరు వందల కోట్ల షేర్ కొట్టి రికార్డును బ్రేక్ చేశారు. Jailer మూవీ మనందరం చూసాం. అసలు ఆ సినిమా ఎలా ఆడింది, కలెక్షన్ కలెక్షన్ పరంగా ఎంత ఉందో మనందరికీ తెలిసింది. ఇప్పుడు ఇలాంటి క్రమంలో సేమ్ ఇదే మూవీని కంటిన్యూ చేయడానికి జైలర్ టూతో ఆ దర్శకుడు మళ్ళీ రాబోతున్నారు. ఈ సినిమాలో ఈ సినిమాలో శివరాజ్ కుమార్ గారు ఉన్నారు, నెక్స్ట్ RajiniKanth గారు కూడా ఉన్నారు, అండ్ Nandamuri Balakrishna గారు కనిపించబోతున్నారు. కేవలం పది నిమిషాలకి, అంటే మనకి స్క్రీన్ మీద అయినా ఒక టెన్ మినిట్స్ కనిపించబోతున్నారు. ఆల్మోస్ట్ ఆ పది నిమిషాల టెన్ మినిట్స్ క్యారెక్టర్ కి ట్వంటీ టూ క్రోర్స్ అయినా అడిగారు. ఎవరు? Nandamuri Balakrishna గారు. సన్ పిక్చర్స్ వాళ్ళు నిర్మిస్తున్నారు ఈ మూవీని. సో ఆల్మోస్ట్ ఆ మనీకి వాళ్ళు ఓకే అన్నట్టుగా, రెమ్యునరేషన్కి ఓకే అన్నట్టుగా వార్తలు అయితే బయటకు వచ్చాయి. నెట్టింట్లో కూడా తెగ హల్చల్ చేస్తున్నాయి. బాలకృష్ణ గారు చూడండి, అటు తెలుగులో అటు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతో అంటే ఎంతో సినిమాలు తీసి మంచి పేరు ప్రఖ్యాతులు గాంచారు. నెక్స్ట్ రాజకీయంలో కూడా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఇంత జరుగుతున్న ఆరు పది వయసులో కూడా ఆయన ఒక కుర్రాడి వాళ్ళలాగా ఒక జోష్లో ఆయన పరిగెడుతూ నిజంగా ఆయన ఉన్నారంటే ఇది గ్రేట్ అనే అనిపించారు. ఎందుకంటే ఇప్పుడు ఈయన Jailer టూ మూవీలో పది నిమిషాలు అలరించబోతున్నారు ఏపీ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ గా. సో ఈ మూవీకి ఇంత రెమ్యునరేషన్ అడగడం జరిగింది. సో దీనికి సన్ పిక్చర్స్ వాళ్ళు కూడా ఓకే అన్నట్టుగా మనకున్న సమాచారం. ఈ మూవీ త్వరలో రిలీజ్ కాబోతున్నాం.
ఆల్మోస్ట్ ఇప్పటికే కొంచెం స్కెడ్యూల్ చెన్నైలో అయితే కంప్లీట్ అయింది, కొంచెం సినిమా అనేది ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది. ఇలాంటి క్రమంలో క్లైమాక్స్ లో శివరాజ్ కుమార్ గారు వచ్చే పాత్ర కానీ, నెక్స్ట్ ఆ సినిమాలోనే ఇప్పుడు జైలర్ టూ సినిమాలోనే బాలకృష్ణ గారు కనిపించబోతున్నారు ఒక పది నిమిషాల క్యారెక్టర్ కానీ వార్తలు అయితే బయటకు వచ్చాయి. సో ఇంత రెమ్యునరేషన్ కూడా ఈయన అడిగినట్టు సమాచారం. సో వాళ్ళు కూడా ససమీరా అంటే I mean వాళ్ళు కూడా ఓకే అన్నట్టుగా మనకున్న సమాచారం. కానీ చూడండి, ఒక విషయం చూడండి, ఎంత పెద్ద మల్టీ స్టార్స్ తో మూవీ తీసినా చూడండి, ఆర్టిస్ట్ అనేవాడు అన్ని క్యారెక్టర్స్ చేయాలి, కళామాతల్ని గౌరవించాలి, వచ్చిన ప్రతి పాత్రని ఉపయోగించుకుంటూ వినియోగించుకుంటూ ఎదుగుతూ వెళ్తూ ఉండాలని గతంలో ఈయన ఎన్నోసార్లు చెప్పారు. ఇంత ఇప్పుడు ఈయనకి పద్మభూషణ్ అవార్డు వచ్చింది, రాజకీయ ఎమ్మెల్యేగా ఉన్నారు, మంచి స్టార్డమ్ ఇన్నున్నా సరే చూడండి ఆయన డౌన్ టు ఎర్త్ లా ఉంటూ మనం అందరినీ ఇంకా ఆరు పది వయసులో అలరిస్తున్నారంటే నిజంగా మనం ఆనందపడవలసిన విషయమే. ఏది ఏమైనా ఇప్పుడు జైలర్ మూవీ టూ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతున్నో అని అటు ఆడియన్స్ ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఈ సినిమాలో Nandamuri Balakrishna గారిని ఈ నెల్సన్ దిలీప కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎలా చూపించబోతున్నారు ఏంటని అందరూ చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు. చూడాలి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎంత రికార్డు వర్షం కురిపిస్తున్నా. జైలర్ వన్ కన్నా Jailer two movie box office దగ్గర రికార్డ్ బ్రేక్ చేయబోతున్నా. ఇప్పుడు వీళ్ళ ఎలివేషన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేసే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీకేమనిపించింది? Nandamuri Balakrishna గారు ఇప్పుడు ఈ పోలీస్ ఆఫీసర్ గెటప్ లో కనిపిస్తారు, రెమ్యునరేషన్ కూడా ఎంత తీసుకుంటున్నారని వార్తలు నెట్టింట్లో హల్చల్ జరుగుతున్నాయి. సో వీటి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. ఏది ఏమైనా తెలుగు వాళ్ళు నిజంగా తెలుగువాడు గర్వించదగ్గ విషయం, గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే Nandamuri Balakrishna గారు ఇలాంటి రోల్స్, ఇలాంటి క్యారెక్టర్స్ పరంగా అన్ని ఇండస్ట్రీలైనా వెళ్తున్నారంటే ఇది మనం ఆనందపడవలసిన విషయం. సో మీ అభిప్రాయాన్ని ఈ వీడియోపై కామెంట్స్ రూపంలో తెలపండి. మాక్సిమం వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నానండి our channel.